హాయ్ ఫ్రెండ్స్, ఆవుకు గడ్డి కోసుకొత్తనని పోతాను. నీళ్ళు చూసి పొలం కాడికి వెళ్తాను. పువ్వు దులిపి మధ్యాహ్నం 2ంటికి వస్తాను ఫ్రెండ్స్. బాయ్.
ఇప్పుడు తాగు, తాగు, కొంచెం తాగు, ఇంకోటి కొంట తాగు, తాగు. మరి ఎప్పుడు తాగుతావు? ఇప్పుడు తాగు, మళ్ళీ తెచ్చుకుందు తాగు.
ఏంటి కంకనే?
ఎవరిల్లు?
నాలు.
నీ ఇల్లు ఎక్కడ?
దూరం.
దూరం ఉన్నదా? సరే.
నేనే ట్రైన్లో పోతా.
ట్రైన్లో పోతావా? పోతే మా కానీ ఇప్పుడైతే తాగు కొంచెం తాగే.
తాగు.
ఎప్పుడు తాగుతావే?
ఎందుకన్నా తాగుదా?
ఎవరిల్లే?
నా ఇల్లు.
నీ ఇల్లు ఎక్కడనే?
దూరం.
దూరమా? నీ ఇంటికాడ ఎవరెవరు ఉంటారే? అకండి, ఎవరెవరు ఉంటారు నీ ఇంటికాడ? ఇక్కడ ఎవరెవరు ఉన్నారు చెప్పే. ఇక్కడ ఎవరున్నారు, అక్కడ ఎవరున్నారు చెప్పు.
మమ్మీ, డాడీ, ఇంకా నేను, ఇంకా అక్క, ఇంకా పన్నాను.
బాడున్నాడే?
ఇంటికన్నా.
ఒక్కడున్నాడా అయ్యా?
ఎవరెవరు ఉంటారు?
డాడీ, ఇంకా నువ్వు, ఇంకా నేను, ఇంకా
అక్క పేరు ఏం పేరు?
అయినా కానీ రాదు.
అంటది, అంటది.
ఏ అని రాదే.
అంటది.
ఏ అని మరి అనే కానీ.
నువ్వే.
నాకు తెలియదు, నాకు రాదు.
నీళ్ళు ఇంట్లో నీళ్ళు పోతున్నావా?
ఆ, వాటర్ వేస్తున్నా. మమ్మీ పేరు ఏం పేరు?
అల్బర్ట్.
ఆ? ఏం పేరు? ఆయనకి ఏవి రావు అని రాదు.
No, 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 no.
కదా. మన ఛానల్కు 1000 మంది వచ్చిండ్రు, అందరికి thanks. వీడియోని వేళ్ళల్లో చూస్తాను కానీ లైకులు కొడతలేరు. లైకులు కొట్టారు మీరు. లైకులు కొడితే మన వీడియో కొంచెం ముందుకు పోద్ది. లైకులు కొట్టుండ్రి, కొంచెం షేర్ చేయండి.